అమ్మ, నీకు తిండి కావాలా, దినేష్ కావాలా? చాలా సిగ్గుచేటి.
నాకు రెండు కావాలండి. తిండి కావాలి, దినేషు కావాలి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఇక్కడేనండి, హైదరాబాద్ నుంచి వచ్చాను.
అనుకోకండి, అంటే బాగా అంటే వెయిట్ పుట్ ఆన్ అయ్యారు మీరు ఇప్పుడు.
లేదండి, నాకు తిండి అంటే చాలా ఇష్టం. నేను ప్రతిదీ స్విగ్గీ, జొమాటో వీటిల్లోనే ఆర్డర్ పెట్టుకొని తింటా ఉంటాను. ఇంట్లో ఫుడ్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదండి, తినండి అసలు.
సార్ ఏంటి సార్ అది?
చిన్నప్పటి నుంచి కాదండి, ఈ మధ్యనే బాగా ఇలా తినటం. యూట్యూబ్లో కూడా బాగా డబ్బులు వస్తున్నాయి కదండి, ఆ డబ్బులతో బాగా ఇలా ఆర్డర్లు పెట్టుకొని తింటా ఉంటా అనమాట.
వెయిట్ వల్లే అతను నిన్ను దూరం పెడతాడా ఏంటమ్మా?
అవునండి.
ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సార్, మీరు బాగా వెయిట్ పెరగటం ఎప్పటి నుంచి?
లేదండి, ఈ 2 ఇయర్స్ నుంచేనండి పెరిగాను. ఒకప్పుడు బాగా తిరిగే వాళ్ళం అండి. ఈ మధ్యనే నన్ను బాగా అవాయిడ్ చేస్తున్నాడు.
అవాయిడ్ అంటే ఏంటమ్మా? క్యాంటీన్ లోనే ఉంటాడుగా, కిందకెళ్తే కనిపిస్తాడుగా.
ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదండి. బాగా లావైపోయానని ఈ మధ్య నన్ను అవాయిడ్ చేసేస్తున్నాడండి. ఎంత బిజీ అంటే ఏదో ఒక వంక పెట్టుకొని నన్ను అవాయిడ్ చేయడానికే చూస్తున్నాడండి. అసలు ఫోన్ అనేది లిఫ్ట్ చేయటం లేదు.
నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టర్ బాబు నీది.
లేదండి, అసలు బైక్ మీద ఎక్కించుకోవడానికే ఇష్టపడతా. అదేమంటే నువ్వు బైక్ మీద పట్టవు, పడిపోతావని వంకెడుతున్నాడండి. అంతేకాదండి, నన్ను దుబాయ్ పంపించడానికి ప్లాన్ చేసేస్తున్నాడు. ఇవన్నీ నన్ను వదిలించుకోవడానికే, కేవలం నన్ను వదిలించుకోవడానికే నన్ను ఇప్పుడు దుబాయ్ పంపించడానికి ప్లాన్ వేస్తున్నాడు.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
ఈ దుబాయ్కి మన ఇద్దరం వెళ్దాం అనేటటువంటి మాట వచ్చిందా? నువ్వు వెళ్తీగానే అని వచ్చిందా నిన్ను పంపించడం?
లేదండి, నన్ను ఒక్కదాన్నే పంపించడానికి ప్లాన్ చేస్తున్నాడండి. అసలు ఏమంటున్నాడంటే, ఫస్ట్ నువ్వు వెళ్ళు, నేను వెనకమాల వస్తాను అంటున్నాడండి. అవన్నీ ఒట్టి మాటలండి, రాడండి తను. నన్ను వదిలించుకోవడానికే కేవలం నన్ను పంపిస్తున్నాడండి. అసలు నేను ఎంత తింటాననేది నాకు లెక్కే తెలియదండి. ఆ పానీపూరి వాడి దగ్గరికి వెళ్తానా, ఆ పానీపూరి వాడు ఒక్కొక్కటి ఇస్తా ఉంటాడు, నేను నోట్లో వేసుకుంటాను. ఆడు ఇస్తా ఉంటాడు, నేను నోట్లో వేసుకుంటాను. అసలు లెక్కే తెలియదండి ఎన్ని తింటున్నానో. మరి ఎప్పుడుకో ఇక నాకు చాలు అనిపిస్తుందండి. అంతే కదండి. అప్పుడు అన్ని పానీపూరీలు తినుంటానా, అయినా సరే ఆ రోడ్డు మీద మళ్ళీ బండి మీద ఎక్కి వస్తా ఉంటుంటే ఎక్కడైనా నూడిల్స్ వాసన కానీ చికెన్ వాసన కానీ వస్తే మళ్ళీ నాకు ఆకలేసేస్తుందండి. మళ్ళీ పేగులన్నీ కదిలిపోతూ ఉంటాయి, మళ్ళీ అవన్నీ తినాలనిపిస్తుందండి. అది ఏంటో మరి నాకు అర్థం కావట్లేదండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఖర్చు అమ్మా, అతనే పెట్టేవాడా?
ఆహా, ఖర్చు అంతా అతనేనండి. డబ్బులన్నీ అతనే పెడతాడండి.
పెడుతున్నాడు కాబట్టి మీరు లాగించేవారు అంతేగా. ఫుడ్ అయ్యేటప్పటికి ఇంకా ఇంకా తినేయటం మొదలు పెట్టారు. ఇప్పుడు అదే మన పేక చుట్టుకుంది కదా అసహ్యంగానే.
ముందు తను పరిచయం అయినప్పుడు సినిమాలో హీరోయిన్ లాగా ఉండేది సార్. తర్వాత టీవీలో యాంకర్ లా కూడా ఉండేది సార్. తర్వాత తర్వాత బాగా తిని డ్రమ్ములాగా తయారైంది సార్.
నేనే బెటర్.
ఏ రోజు కూడా ఇంట్లో అన్నం ముట్టుకుంటే ఒట్టు సార్. ఎప్పుడు బయట ఫుడ్డే తింటది సార్. నేనేదో క్యాంటీన్ నడుపుకుంటున్నాను సార్ చిన్నగా. అక్కడ ఇక్కడ కూడబెట్టుకున్న డబ్బులన్నీ దాచుకొని దీని తిండికే సరిపోతుంది సార్.
బాబా, ఏది నువ్వు సంపాదించేదంటే ఆవిడ తిండికి పెడుతున్నావా?
సార్ 1.5 ఇయర్ లోనే తను 30 కేజీలు పెరిగింది సార్. ఎవరైనా పెరుగుతారా సార్? మీరు చెప్పండి. ఆ పానీపూరీలని మంచూరియాలని తిని తిని ఎంత లావైందో మీరే చెప్పండి సార్ ఒకసారి.
నీలో మార్పును తీసుకురావాలి.
తినకుండా ఉండలేను మేడం నేనైతే మాత్రం. నేను ఇంట్లో అయితే తినలేను మేడం. ఏదైనా మంచూరియా, నూడిల్స్ ఇలాంటివి అయితేనే తింటా.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నీ ప్రేమను కాపాడాలా, నీ తిండిని కాపాడాలా?
చూసారా సార్, తినకుండా అస్సలు ఉండలేదు సార్. గంట గంటకే తింటది సార్. మరి చూసిన వాళ్ళు నవ్వకుండా ఎలా ఉంటారు సార్?
ఈ కుంభకర్ణుడి స్టోరీ ఏంటమ్మా, నాకు అర్థం కావట్లేదు. మేము నీ ప్రేమను కాపాడండి సార్ అని చెప్పి మమ్మల్ని అడిగితే, బాబు దినేష్ వెయిట్ తగ్గిస్తావంటే కనుక తినకుండా నేను ఉండలేనండి, నాకు రోజు నూడిల్స్ కావాలి, పానీపూరీలు కావాలంటే.
మంచూరియా కూడా తింటది సార్. తినకూడదన్న గంట గంటకే తింటది సార్.
తిండి విషయంలో మాత్రం నేను అవన్నీ తినకుండా ఉండలేనండి అసలు.
చూసారా సార్, మా అన్నని ఎలా చెప్తుందో మీ ముందే.
మరి తిని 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 లావైపోతావా?
తినమ్మా, పద్ధతిగా తిని తల్లి. నిన్ను ఎవడు చేసుకోడు, దినేష్ కాదు కదా ప్రపంచంలో ఎవడు చేసుకోడు. నాకు తిండే ముఖ్యం, తిండే ప్రేమని ఎలా పెరుగుతూ పోతానంటే నీ వెయిట్ చూసి నువ్వు భయపడకపోతే, నువ్వే భయపడకపోతే అతని పరిస్థితి ఏంటి? నీ వెయిట్ గురించి నీకు భయం ఉందా లేదా?
రేపొద్దున పెళ్లి పిల్లలు ఏమీ లేవా? ఇక తిండేనా? తిండే సర్వస్వా? ఇంకా ఇలాగే ఉంటావా నువ్వు?
నా సంపాదన సరిపోవట్లేదు సార్ దానికి పెట్టాలంటే. దాని తిండికే సరిపోతుంది సార్.
నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు అసలు మీరు కథ వింటుంటే.
అర్థం కావట్లేదు.
ఎంత అమాయకంగా చెప్తుందండి నేను తినకుండా ఉండలేనని.
అమ్మ, నీకు తిండి కావాలా, దినేష్ కావాలా? చాలా సిగ్గుచేటి ప్రశ్న అడుగుతున్నా.
నాకు రెండు కావాలండి. తిండి కావాలి, దినేష్ కావాలి.
ఎందుకు దుబాయ్, దీనికి దుబాయ్కి సంబంధం ఏంటి? ఎందుకు దుబాయ్, దీనికి దుబాయ్కి సంబంధం ఏంటి?
సార్ అది తినే తిండికి నెలకి 2-3 లక్షలు ఖర్చు అవుతుంది సార్. నా ఇన్కమ్ సరిపోవట్లేదు సార్. దుబాయ్ పంపిస్తే అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు సార్. అక్కడ జాబ్ చూస్తానన్నాడు. నెలకు 3 లక్షలు జీతం అన్నాడు. మా ఫ్యూచర్ బాగుంటుందని దుబాయ్ పంపించడానికి ప్లాన్ చేశాను సార్. నేను వెళ్తాను సార్ తర్వాత.
జాబ్ వరకు ఓకే సార్. కానీ నాకు వాళ్ళు ఏం చెప్తున్నారంటే తిను నన్ను వదిలించుకోవడానికే, అక్కడికి వెళ్తే అక్కడే పర్మనెంట్ గా ఉండిపోవాలంట సార్, ఇంకా తిరిగి రావడానికి ఉండదంట. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే నన్ను పర్మనెంట్ గా వదిలించుకోవడానికే ప్లాన్ చేస్తున్నాడు సార్. ఇది మాత్రం నిజం సార్.
గురించి దుబాయ్ పంపించేస్తున్నావు. ఇది వాస్తవమా కాదా?
సార్ అదేం కాదు సార్, మా క్యాంటీన్కి చాలా చాలా అందమైన అమ్మాయిలు వస్తూ ఉంటారు సార్. సార్ వాళ్ళందరి ముందు కూర్చొని నాతో మాట్లాడు అది ఇది అని అంటా ఉంటది సార్. వాళ్ళందరూ నవ్వుకుంటా ఉంటారు సార్. మా ఫ్యామిలీలో వాళ్ళందరూ కూడా చూసి ఎలా నవ్వుతారు సార్.
అవ్వ కావాలి బువ్వ కావాలంటే అవ్వదు. నీకు దినేష్ కావాలి అంటే కనుక నా కడుపు కట్టుకుంటానండి, నేను డైటింగ్ చేస్తానండి, వెయిట్ తగ్గటానికి నేను ఒక కృషి పెడతానని చెప్పి ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు?
సార్ నా క్యాంటీన్ కి చాలా మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు సార్. వాళ్ళని చూశాక నాకు దీంతో మాత్రం ఉండాలని అస్సలు లేదు సార్.
మాట్లాడుకో, పిచ్చి మాటలు మాట్లాడుకో. ఏం మాట్లాడుతున్నావు దినేష్?
వాళ్ళు చాలా అందంగా నాజుగ్గా ఉంటారు సార్. వాళ్ళతో పోల్చుకుంటే వద్దు సార్, నాకు ఈ అమ్మాయి అయితే వద్దు సార్.
ప్రేమ అనేటటువంటిది కండిషనల్ ప్రేమ అనమాట. నీ ప్రేమలో ఏంటంటే సిన్సియారిటీ లేదు.
సిన్సియారిటీ లేదు.
ఆవిడ లావుగా ఉంటే ఎంత వెయిట్ ఎంత హైట్ బట్టి ఆ రంగు రూపులు బట్టి నీ ప్రేమ. నీకేంటంటే కంపేర్ అండ్ కాంట్రాస్ట్ చేసుకుంటున్నావు అనమాట. పక్కన ఈ అమ్మాయి ఉంటే ఎలా ఉంది, ఈ అమ్మాయి ఎలా ఉంటుంది, ఎలాగ మనం కమిట్మెంట్ అవ్వలేదు, పెళ్లి జరగలేదు కాబట్టి ఎప్పుడు డిలీట్ బటన్ నొక్కితే అప్పుడు డిలీట్ చేసి బయటకు పంపిద్దాం అనేటటువంటి మొదలు పెట్టావు. కాబట్టి ఏం చేసావంటే కనుక ఆ అమ్మాయికి అవసరం లేకపోయినా డబ్బులు ఖర్చు పెడుతూ ఆ అమ్మాయిని బాగా మేపి ఇప్పుడు ఈ లెవెల్ వరకు తీసుకొచ్చావు. మేపి అనే పదం నేను ఎందుకు వాడుతున్నాను అంటే కనుక ఆ అమ్మాయిని నువ్వు ఇప్పుడు ఫుడ్ ఎడిక్ట్ కింద మార్చేసావు.